నమస్తే అండి, నా పేరు పాషా, నేను లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఆ Ford ecosport titanium optional అండి. Ford ecosport titanium optional రెండు వేల పద్నాలుగు మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ ఇంతకుముందు పెట్టినా కూడా Ford ecosport టైటానియంలో అన్ని సేల్ అవ్వడం జరిగింది. ఆ మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఒక సేమ్ ఇలాంటిది పద్నాలుగు model six air bags car ఒకటి పెడితే అది కూడా సేల్ అవ్వడం జరిగిందండి. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అందుకోసం సేమ్ అలాంటి బండి ఇంకొకటి అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ Ford ecosport titanium optional అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, ఆరు ఎయిర్ బ్యాగ్ల కారు, రెండు వేల పద్నాలుగు మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారు కూడా లేడీ పేరు మీద ఉంది, లేడీ లేడీ కార్ ఇది. ఆ ఇక్కడ మన ఇది ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియా ఏదో ఉండే కొంచెం హైలీ పెద్ద పెద్ద వాళ్ళు ఉండే ఏరియాలో ఏరియా వాళ్ళ కార్ అండి ఇది. ఒక పెద్ద అంటే కొంచెం డబ్బున్న వాళ్ళకు సంబంధించిన కార్ ఇది. రెండు వేల పద్నాలుగు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై నాలుగు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ మారలేదు. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైజు ఒకటే రేటు, ఇంతకుముందుకు ఇచ్చిన రేటే. ఇక ఆయన ఎంతో చెప్పింది కానీ ఆయనతో మాట్లాడి చేసి ఒకటే రేటుగా మూడు లక్షల పదివేలు. ఇంతకుముందు కూడా అదే రేటుకి ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా అదే రేట్ అండి. ఇక వాళ్ళు చెప్పిన రేట్ ఎంతో చెప్పారు, కాకపోతే మాట్లాడి అదే రేటుకి తగ్గొట్టడం జరిగింది. మూడు లక్షల పదివేలు అండి ఢిల్లీ ప్రైస్, ఇదే ఫిక్స్డ్ రేట్. ఇక దీంట్లో బార్గానింగ్ ఏముండదండి, ఇదే ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. చలి బాగా పెడుతుందండి, చూడొచ్చు. Ford ecosport titanium optional అండి. టైటానియం కి టైటానియం ఆప్షనల్ తేడా ఏంటంటే ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి. White colour car. Left side view చూడొచ్చండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది వెహికల్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ గా ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ గా ఉన్నాయి, స్టెప్ని ఒక సిక్స్టీ పర్సెంట్ గా ఉందండి. బానట్ లేపు డోర్లు చూడొచ్చు, డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ మంచి లెదర్ సీట్ కవర్ ఉన్నాయండి. ఇందులో మంచి లెదర్ సీట్ కవర్లు వస్తాయి, చాలా క్వాలిటీ ఉంటాయి. ఇట్లా రుద్దినా గీకినా పోతుంది అన్నమాట. ఈ సీట్ కవర్లు అయితే వందకి తొంభై శాతంగా ఉన్నాయండి, వందకు వంద కూడా అనొచ్చు, కాకపోతే తొంభై శాతం అనుకోండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, సీట్లు ఇక్కడ ఒకటి, మూడు, ఇందులో పిల్లర్లో పిల్లర్లో ఒకటి ఉంటుంది, నాలుగు, సేమ్ అటు రెండు, ఆరు ఆరు ఎయిర్ బ్యాగుల కార్ అండి. పిల్లర్స్ చూసుకోవచ్చు, పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్. చలి పెడుతుంది, చీకటి పడుతుంది, అందుకే తొందర తొందర తీస్తున్నా. Left side door, left side door కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. సీట్ కవర్లు కూడా వెనకాల కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. అది ఇట్లా మనం ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. సీట్లు ఎక్స్ట్రా లగేజ్ ఏమన్నా క్యారీ చేయాలంటే ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
వందకు తొంభై శాతం ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ఆ లెవెల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కారు, ఇది దొరకడమే చాలా రియర్ అయిపోయింది. వెనకాల వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది వెహికల్. క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ complete original, company labels as గా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. Dickey joints complete original, left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్, బూట్ స్పేస్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టూల్ కిట్ గాన అంత పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. ఈ స్టెప్ ఒక అరవై శాతం అట్లా ఉందండి. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, కొంచెం బండ్లు వస్తున్నాయి. రైట్ సైడ్ లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్ అప్ అంటే కామన్, కాకపోతే ఏంటంటే మీకు కనపడదు, టచ్ అప్ చేసేది కూడా కనపడదు. మన ధర్మం ఏంటంటే చెప్పడం, మన ధర్మం కాబట్టి చెప్పడం జరుగుతుంది. Right side door complete original చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Push button start, keyless entry. Right side door కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఈ కార్లో ఉంటుంది. స్టార్ట్ అయింది బండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. ఎనభై నాలుగు వేలు తిరిగిందండి, ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు జెన్యున్ రీడింగ్. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక దీని గురించి మనం సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు,
हमने आज किसी के बारे में बात करी रेडियो सिटी नाइन।
అన్ని వీడియోలు చెప్పడం జరుగుతుంది. Ford ecosport stay stereo గురించి దీని యొక్క క్వాలిటీ అనేది మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. మాన్యువల్ గేట్స్ గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. లేడీ డ్రైవర్ వెహికల్ ఇది, లేడీ డ్రైవర్ అందులో కూడా ఆమె కొంచెం బాగా డబ్బున్న వాళ్ళు వాళ్ళు. ఇంజిన్ చూడొచ్చు అండి, ఇంజిన్ చాలా నీట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా కంప్లీట్ వచ్చింది. ఇంజిన్ అయితే చాలా సైలెంట్ ఉంది చూడొచ్చు. నాయిస్ కూడా వినొచ్చు, నాయిస్ కూడా వినొచ్చు, చాలా సైలెంట్ ఉంది. రైట్ సైడ్ ఆప్రాన్ కూడా కంప్లీట్ గా కంపెనీ లేబుల్స్ తోనే ఉంది. బానట్ కూడా కంపెనీ లేబుల్స్ తోనే ఉంది చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. దపట్టు ఓకే అండి, నెంబర్ కొంచెం హై అన్నాడు. Ford ecosport titanium option అండి. Ford ecosport titanium ఆప్షన్లు రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, ఆరు ఎయిర్ బ్యాగ్ల కార్ ఇది. ఆ, ఎనభై నాలుగు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగు, సింగిల్ కీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల పదివేలు, ఇదే ఫిక్స్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you.